హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈ లొకేషన్ వచ్చేసి Chengicherla Kranti colony road number 3. మనకి ఇక్కడ 100 గజాలు G+1 urgent sale అయితే రావడం జరిగింది. ఇది resale house, 2 years old. వీళ్ళకు డబ్బులు అవసరం ఉండి ఈ ఇల్లు అయితే సేల్ చేయడం జరుగుతుంది. చాలా అర్జెంట్ ఉన్నాయి డబ్బులు మాత్రం. చాలా తక్కువ ధరకు సేల్ చేస్తున్నారు మార్కెట్లో ఉన్న రేట్ కంటే. ఇది 2 years old. Ground floor వచ్చేసి పార్కింగ్ ఉంది, 1 BHK. First ఫ్లోర్లో 2 BHK ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. ప్రైస్ వచ్చేసి మనకు 78 lakhs చెప్తున్నారు. మార్కెట్లో అయితే 90 lakhs ఉంది. G+1 north face, Chengicherla Kranti colony. చాలా అర్జెంట్ ఉంది అమౌంట్ మాత్రం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 78 lakhs చెప్తున్నారు పేమెంట్, ఇంకా తగ్గిస్తారు. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది ఇల్లు మాత్రం చాలా బాగుంది. ఓన్లీ 2 years old ఇది. G+1 north face, 100 గజాలు. డైమెన్షన్ వచ్చేసి 1850. ఇంకైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మన దాంట్లో రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. చాలా తక్కువ ధరలో అయితే ఉంది ఇల్లు మాత్రం. వాళ్ళకి డబ్బులు చాలా అవసరం ఉండి ఇల్లు అమ్మేస్తున్నారు. అర్జెంట్ సార్ ఇది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది వరంగల్ హైవేకి 3 కిలోమీటర్స్ వస్తుంది. చెంగిచెర్ల క్రాంతి కాలనీ 40 ఫీట్ రోడ్కి థర్డ్ బిట్ ఉంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. లేకుంటే ఇలాంటి ప్రాపర్టీస్ మీరు మిస్ అయ్యే అవకాశం చాలా ఉంటుంది. Thank you everyone.